Hello friends, welcome back to Telangana koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో టీఎస్పీఎస్సికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా వివిధ దినపత్రికల్లో రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక ముందుగా వచ్చేసి టీఎస్పీఎస్సి ఎగ్జామ్స్ పై నో క్లారిటీ, కమిషన్ చైర్మన్ ముగ్గురు మెంబర్ల రాజీనామా ఆమోదించని గవర్నర్, రిజైన్ చేయబోమంటున్న ఇంకో ఇద్దరు మెంబర్లు, కొత్త బోర్డు వస్తేనే రిక్రూట్మెంట్, రిజల్ట్పై ముందుకు అంటూ కూడా ఇక్కడ క్లియర్గా అప్డేట్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇక గ్రూప్ 2 పరీక్షల తేదీలు ప్రకటించిన జరిగేది డౌటే. గ్రూప్ 2 ఎగ్జామ్స్ జనవరి 6, 7 తేదీల్లో నిర్వహిస్తామని ఎన్నికల సమయంలో టీఎస్పీఎస్సీ ప్రకటించింది. అయితే రాష్ట్రంలో 783 గ్రూప్ 2 పోస్టుల భర్తీకి ఏడాది కింద నోటిఫికేషన్ ఇవ్వగా ఇప్పటికే రెండుసార్లు ఈ పరీక్షలను వాయిదా పడ్డాయి. కమిషన్ చైర్మన్ మరో ముగ్గురు సభ్యులు రాజీనామా చేయడం, అలాగే కమిషన్ ప్రక్షాళన ఇష్యూ నేపథ్యంలో మరోసారి గ్రూప్ 2 ఎగ్జామ్స్ వాయిదా పడే అవకాశం ఉంది. అయితే వాయిదా అంశాన్ని మాత్రం అధికారికంగా ఎవరు ప్రకటించలేదు. కమిషన్ చైర్మన్ లేదా మినిమం ముగ్గురు సభ్యులు ఉంటేనే పరీక్షల నిర్వహణ గురించైనా వాయిదా గురించైనా ప్రకటించే ఛాన్స్ ఉందని అధికారులు అయితే అంటున్నారు. ఇక గ్రూప్ 1, గ్రూప్ 3 తదితర పరీక్షల నిర్వహణ అంశం కూడా పెండింగ్లో పడింది. 9210 పోస్టుల భర్తీ కోసం నిర్వహించిన గ్రూప్ 4 ఫలితాలు ఇంకా రిలీజ్ కాలేదు. వీటి కోసం లక్షల మంది ఎదురు చూస్తున్నారు. అలాగే పలు పోస్టులకు సంబంధించిన ఫలితాలు కూడా రావాల్సి ఉందంటూ కూడా క్లియర్గా ఒక అప్డేట్ అయితే ఉంది. అలాగే Telangana State Public Service Commission TSPSC ఎగ్జామ్స్పై ఇంకా క్లారిటీ రావడం లేదు. గ్రూప్ 2 పరీక్షల తేదీలను అసెంబ్లీ ఎన్నికల టైంలో కమిషన్ ప్రకటించినప్పటికీ ఇప్పుడు వాటిని ఆయా తేదీలో నిర్వహిస్తారా లేదా అన్నది డౌటే. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కమిషన్ చైర్మన్తో పాటు మరో ముగ్గురు సభ్యులు కూడా రాజీనామా చేశారు. ఆ రాజీనామాలపై ఇప్పటికే గవర్నర్ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదంటూ కూడా ఇక్కడ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. అలాగే దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే గత ఏడాది రెండేళ్లుగా టీఎస్పీఎస్సీ తీరు వివాదాత్మకంగా మారింది. పలు పరీక్షలు లీకేజీతో రద్దు కావడంతో పాటు కొన్ని ఎగ్జామ్స్ వాయిదా పడ్డాయి. టీఎస్పీఎస్సీ అధికారుల తీరును, గత బీఆర్ఎస్ ప్రభుత్వ వైఖరిని నిరుద్యోగులు తీవ్రంగా తప్పుపట్టారు. కమిషన్ బోర్డును రద్దు చేయాలని పెద్ద ఎత్తున ఆందోళనలు నిర్వహించారు. అప్పటి సర్కార్ కేవలం సిట్టు వేసి చేతులు దులుపుకుంది. ఈ క్రమంలోనే తమ అధికారంలోకి వస్తే టీఎస్పీఎస్సీని పూర్తిగా ప్రక్షాళన చేస్తామని కాంగ్రెస్ తన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిందంటూ కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. అలాగే ఆ ఇద్దరు రాజీనామాలకును కమిషన్ మొత్తం ఐదుగురు సభ్యుల్లో ముగ్గురు రాజీనామా చేయగా ఇంకో ఇద్దరు సభ్యులు సుమిత్రానంద్ తానోబా, అరుణ్ కుమారి మాత్రం రాజీనామా చేయలేదు. రెగ్యులర్గా వారిద్దరు కమిషన్ ఆఫీస్కు వచ్చి వెళ్తున్నారు. లీకేజీలో తమ తప్పేది లేదని, అలాంటప్పుడు ఎందుకు రాజీనామా చేయాలన్న ఆలోచనలో వాళ్ళు ఉన్నట్లు తెలుస్తుంది. కొత్త గవర్నమెంట్ రాగానే రాజకీయాలు చేస్తే తాము తప్పు చేశామనే భావన ఉంటుందని ఓ మెంబర్ అన్నారు. కొత్త గవర్నమెంట్ సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తామని చెప్పిందని, అలా జరిపిస్తే ఎక్కడ తప్పు జరిగిందో తెలుస్తుందని పేర్కొనడం జరిగింది. తమ సర్వీస్ను వదులుకొని సేవ చేయాలనే కమిషన్లోకి వచ్చామని, గవర్నమెంట్ మారినంత మాత్రాన రాజకీయం చేయాలనడం సరికాదని వారు అయితే అన్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అలాగే రాజ్భవన్ నుంచి నో రెస్పాన్స్ అంటూ కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించి మరొక న్యూస్ పేపర్లో రావడం జరిగింది. గ్రూప్స్ గజిబిజి, టీఎస్పీఎస్సీ పరీక్షలు ఫలితాల స్పష్టత కోసం నిరుద్యోగుల ఎదురుచూపులు, 10 రోజుల్లో గ్రూప్ 2 పరీక్షలు ఏర్పాట్లు చేయని వైనం, మళ్లీ వాయిదా పడే ఛాన్స్, నిలిచిన కమిషన్ కార్యకలాపాలు, రాజీనామాలు, పలు పోస్టుల పరీక్షల ఫలితాలు పెండింగ్లోనే. కాంగ్రెస్ ప్రభుత్వం నియామక పరీక్షలను నిర్వహిస్తుందా లేక జాబ్ క్యాలెండర్పై వైపే మొగ్గు చూపుతుందా? అలోగా లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వెలువడే అవకాశం అంటూ కూడా ఇక్కడ క్లియర్గా అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఇక పత్తాలేని గ్రూప్ 3, గ్రూప్ 4 ఫలితాలు ఎప్పుడు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. అలాగే గ్రూప్ 1 అభ్యర్థుల భవితకు సంబంధించి కోర్టు కేసులు ఉన్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పోస్టులు చూసినట్లయితే మరికొన్ని పోస్టుల విషయంలోనూ ఫలితాలు పెండింగ్లో ఉన్నాయి. లైబ్రేరియన్ 71 పోస్టులు, డ్రగ్ ఇన్స్పెక్టర్ 18, జూనియర్ లెక్చరర్లు 1392, అసిస్టెంట్ ఇంజనీర్ 833, వెటర్నరీ సర్జన్లు 185, town planning and building overseer సంబంధించి 175, ఉద్యానవన అధికారులు 22, అకౌంట్స్ ఆఫీసర్, పాలిటెక్నిక్ లెక్చరర్లు, భూగర్భ జల అధికారులు, ఏఎంవీఐ వ్యవసాయ అధికారులు పోస్టుల భర్తీకి పరీక్షలను నిర్వహించిన ఫలితాలను పెండింగ్లో పెట్టారంటూ కూడా ఇక్కడ కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అలాగే గ్రూప్ 2 ఏర్పాట్లకు సమయం ఏది? ఆగస్టు 29, 30 తేదీల్లో జరగాల్సిన గ్రూప్ 2 పరీక్షను లీకేజీ తర్వాత నిరుద్యోగుల ఆందోళనతో నవంబర్ 2, 3 తేదీల్లో వాయిదా వేశారు. అలాగే అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో నవంబర్ 3 నుంచి నామినేషన్ల ప్రక్రియ కారణంగా పరీక్షలకు బందోబస్తు కుదరదని పోలీస్ శాఖ పరోక్షంగా తేల్చి చెప్పడంతో ఆ పరీక్షలను జనవరి 6, 7 తేదీలో వాయిదా పడడం తెలిసింది. అలాగే 783 గ్రూప్ 2 పోస్టుల భర్తీకి నియామకాలు చేపట్టగా 5.51 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక గవర్నర్ ఆమోదించకపోతే ప్రత్యామ్నాయం ఏంటి అంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే ఉంది. ఇక టీఎస్పీఎస్సీ చైర్మన్ బి జనార్దన్ రెడ్డి సభ్యులు లింగారెడ్డి, కారం రవీందర్ రెడ్డి, ఆర్ సత్యనారాయణ రాజీనామాను గవర్నర్ ఇంకా ఆమోదించలేదు. కోట్ల అరుణకుమారి, సుమిత్ర ఆనంద్ మాత్రం సభ్యులుగా కొనసాగుతున్నారు. ఇక రాజీనామాలు ఆమోదం పొందకపోవడంతో కమిషన్ మనుగడలో ఉన్నట్లా లేనట్లా అనే సందేశాలు వ్యక్తమవుతున్నాయంటూ కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక లైక్ చేయండి వీడియోని అయితే, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఇక నా ఛానల్ వచ్చేసి ఖచ్చితంగా 90% అయితే ఇక్కడ కంప్లీట్ అయింది. 90% అయితే డాలర్స్ అయితే కంప్లీట్ అయితే కావడం జరిగింది. ఇంకొక 10% అయితే ఉందండి, అది కూడా కంప్లీట్ అయితే ఫస్ట్ పేమెంట్ దగ్గరలో ఉన్నాము. వీడియో ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా వీడియోని అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అప్పుడే దీనికి సంబంధించిన వాచ్ టైం అయితే అనేది కంప్లీట్ అయితే కావడం జరుగుతుంది. వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you everyone. జై హింద్.